Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మ్యాడీ తన గదిలో ఒంటరిగా కూర్చొని చిన్ని గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఎందుకు చిన్ని, ఎందుకు నన్ను ఇంతలా మోసం చేశావు? నువ్వు నన్ను మోసం చేయకుండా మీ అమ్మ చేసిన ఘోరాన్ని నాకు ముందే చెప్పుంటే నీ మీద నాకు ప్రేమ అలాగే ఉండేది. ఎవరు అడ్డొచ్చినా సరే నీ నిన్ను పెళ్లి చేసుకునేవాణ్ణి, జీవితాంతం నిన్ను ప్రాణంగా చూసుకునేవాణ్ణి. ఎందుకు చిన్ని నన్ను నా ప్రేమని ఇంతలా మోసం చేశావు అని మ్యాడీ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే మధు హడావిడిగా రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే రూప అక్కడికి వచ్చి, ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నావు, ఇంత పొద్దున్నే రెడీ అవుతున్నావేంటి అని అడుగుతుంది. మ్యాడీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానమ్మా అని అనగానే రూప ఆశ్చర్యపోయి, అదేంటమ్మా రాత్రే నువ్వు అంత బాధపడ్డావు, మ్యాడీకి శ్రేయకి పెళ్ళని చెప్పి కన్నీళ్ళు పెట్టుకున్నావు, మరి మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళడం దేనికమ్మా, నువ్వు అక్కడికి వెళ్ళి ఇంకా బాధపడ్డానికా అని అనగానే, అమ్మా మ్యాడీకి శ్రేయకి పెళ్ళని మాత్రమే అనౌన్స్ చేశారు, అంతేకాని పెళ్ళి జరగలేదు కదా. మ్యాడీ శ్రేయ మెడలో తాళి కట్టే ఒక్క సెకండ్ కంటే ముందు కూడా నేను నిజాన్ని ప్రూవ్ చేయొచ్చు, నా ప్రేమే గెలవచ్చు. అలాంటప్పుడు నేను మ్యాడీని ఎందుకు దూరం పెట్టాలి? ఇలాంటి పరిస్థితుల్లో మ్యాడీకి నేను దగ్గరుండి ధైర్యం చెప్పాలి. తను చిన్ని గురించి బాధపడుతున్నాడు, ఆ బాధని పోగొట్టాలి, అందుకే అక్కడికి వెళ్ళాలమ్మా అని అనగానే ఇక రూప, అమ్మ మధు, నిజంగా నీ ప్రేమ ఫలించాలి, ఆ దేవుడి దయ వల్ల నువ్వు మ్యాడీ ఒక్కటవ్వాలి అని అంటూ ఉంటే మధు సంతోషపడుతూ ఉంటుంది. ఇక మధు తన స్కూటీ తీసుకొని మ్యాడీ ఇంటికే వస్తుంది. ఇంట్లోకి వస్తూ చాలా సరదాగా సంతోషంగా మ్యాడీ మ్యాడీ అని పిలుస్తూ ఉంటుంది. మధు అలా పిలిచేసరికే శ్రేయ, లోహి అన్ ఇద్దరు బయటికి బయటికి వచ్చి మధు రావడం చూసి షాక్ అయిపోతారు. ఇదేంటి, ఇది ఏమీ జరగనట్టు ఇంత క్యాజువల్గా వస్తుందేంటి అని లోహి అనుకుంటూ మధుకి ఎదురుగా వెళ్తారు. ఇక శ్రేయ, ఏయ్ ఏంటే ఇంత ఉదయాన్నే ఊడి ఊడిపడ్డావేంటి అని అనగానే శ్రేయ, నేను నీకోసం రాలేదు, నా ఫ్రెండ్ మ్యాడీ కోసం వచ్చాను, మ్యాడీ ఎక్కడా అని ఇల్లంతా చూస్తూ ఉంటుంది. ఇక లోహి, ఏ మధు నీకింకా బుద్ధి రాలేదా, రాత్రే కదా శ్రేయకి మ్యాడీకి పెళ్ళని అంకుల్ అనౌన్స్ చేశారు, మళ్ళీ ఇంకా నువ్వు మ్యాడీ చుట్టూ తిరగడం ఏంటి అని అనగానే, ఏంటి లోహి నువ్వేమనుకుంటున్నావు, నేను మ్యాడీ బెస్ట్ ఫ్రెండ్స్ అంటే అలాంటప్పుడు నేను దూరంగా ఎందుకు ఉండాలి? మ్యాడీ పెళ్ళిని నేను దగ్గరుండి జరిపిస్తాను అని మధు అంటూ ఉంటే శ్రేయ లోహి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక శ్రేయ, ఏయ్ నీతో ఈ మాటలన్నీ అనవసరం, మా బావ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడని మా బావని నీ వైపుకు తిప్పుకోవాలని చూస్తున్నావో ఏంటో, అవన్నీ కుదరవు, ముందు నువ్వు బయటికెళ్ళవే, ఇంకోసారి మా ఇంటికి వచ్చినా మా బావని కలిసినా నీ మర్యాద దక్కదు అని లోహి అని శ్రేయ అంటూ ఉంటే, ఏంటి శ్రేయ ఎందుకు అంత ఆవేశం, అయినా నన్ను ఇంటికి రమ్మని మ్యాడీకి పెళ్లి దగ్గరుండి జరిపించమని నాగవల్లి ఆంటీనే చెప్పారు, అంటే ఆంటీ మాటని మీరు ఎదిరిస్తారా అని అనగానే లోహి శ్రేయ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక లోహి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, నాగవల్లి ఆంటీ నిన్ను ఇంటికి రమ్మని చెప్పారా? అది కాకుండా మ్యాడీకి శ్రేయకి దగ్గరుండి పెళ్లి జరిపించమని చెప్పారా? నో వే, ఆంటీ అలా ఎప్పటికీ చెప్పదు అని లోహి అంటూ ఉంటే అప్పుడే నాగవల్లి అక్కడికి వస్తుంది. నాగవల్లి ఆంటీ ఒక్క నిమిషం అని పిలవగానే నాగవల్లి మధుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇంత ఉదయాన్నే ఇలా ఊడిపడింది, రాత్రే కదా దీనికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాను అని నాగవల్లి అనుకుంటూ మధు దగ్గరికి వచ్చి, ఏంటి ఇంత ఉదయాన్నే వచ్చావేంటి అని అనగానే ఇక మధు, ఏంటంటీ మర్చిపోయారా, మీరే చెప్పారు కదా మ్యాడీ పెళ్ళయ్యేంత వరకు ఇంటికి వస్తూ ఉండమని, అంతేకాకుండా మ్యాడీ పెళ్ళిని దగ్గరుండి జరిపించమని చెప్పారు కదా, అప్పుడే మర్చిపోయారా? నేను మాత్రం మర్చిపోలేదాంటీ, మీరు చెప్పిన పా మాట తప్పకుండా పాటిస్తాను, మ్యాడీ శ్రేయాల పెళ్ళి దగ్గరుండి జరిపిస్తాను అని అంటూ ఉంటే నాగవల్లి షాక్ అయిపోతుంది. రాత్రి మధుతో చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. ఇక వెంటనే సైలెంట్గా ఉంటూ ఉంటే ఇక శ్రేయ, ఏంటత్తా ఏం మాట్లాడవేంటి, దాన్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పు అని అనగానే శ్రేయ, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, తనేమైనా మీ పెళ్ళిని ఆపుతుందనుకుంటున్నావా ఏంటి? మ్యాడీకి తను బెస్ట్ ఫ్రెండ్, నేనే ఇంటికి రమ్మని చెప్పాను, అంతేకాదు మ్యాడీకి నీకు పెళ్ళి దగ్గరుండి అన్ని ఏర్పాట్లు తనే చూసుకుంటుంది అని చెప్పి నాగవల్లి అనగానే ఇక శ్రేయ లోహి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మ్యాడీ గదిలోనే ఉంటాడు. శ్రేయకి చాలా కోపంతో గదిలోకి వెళ్ళిపోతుంది. శ్రేయ వెళ్ళిపోగానే నాగవల్లి లోహి ఇద్దరు మధు వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఏంటాంటీ, ఏంటి లోహి నా వైపు అలా చూస్తున్నారేంటి?
నిన్న మ్యాడీకి శ్రేయకి పెళ్ళి అని చెప్పగానే నేను దూరంగా ఉంటాననుకున్నారా? ఏడుస్తూ కూర్చుంటాననుకున్నారా? అలా ఎప్పటికీ జరగదు. నేనే చిన్నినని తెలిసినా కూడా మీరు మ్యాడీతో చెప్పట్లేదు కదా, నేను కూడా చెప్పనంటే మ్యాడీ ఏ అపోహలో ఉన్నాడో ఆ అపోహని తొలగిస్తాను. మ్యాడీ శ్రేయ మెడలో తాళి కట్టడానికంటే ఒక్క సెకండ్ ముందైనా మా అమ్మ ఏ తప్పు చేయలేదని నిర్దోషాన్ని నిరూపిస్తాను. ఎప్పటికైనా మ్యాడీ నావాడే, గుర్తుపెట్టుకోండి అని అనగానే లోహి నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నాగవల్లి, ఏయ్ ఏంటే ఏం చూసుకని నీకు అంత పొగరు అని అనగానే, ఎందుకంటే ఎందుకంత కోపడతారు? నిన్న మీరే చూశారు కదా, ఇంట్లో మీరంతా బంగారం నగలు ఎన్ని వేసినా కూడా నా మ్యాడీ తూగాడా? నేను ఒక్క తులసాకు వేయగానే మ్యాడీ తూగాడు. దీన్ని బట్టి అర్థం కావట్లేదా ఆ శ్రీకృష్ణుడి ఆశీర్వాదం నాకున్నాయని? మా ప్రేమ ఎంత బలమైందో మీకు ఇంకా తెలియలేదా ఆంటీ అని అనగానే నాగవల్లి లోహి షాక్ అయిపోతారు. ఇక మధు, చూడండి ఆంటీ, చెప్పాను కదా, ఫిక్స్ అయిపోండి. మ్యాడీకి భార్యగా ఈ ఇంటి కోడలుగా అడుగు పెట్టేది నేనే. మ్యాడీ చిన్ని మీద కోపంగా ఉన్నాడేమో, ఆ కోపం అదొక అపోహ అని తెలిసాక మ్యాడీ చిన్నిని ప్రాణంగా ప్రేమిస్తాడు అని అనగానే ఇక నాగవల్లి లోహి కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడే మ్యాడీ బయటికి వస్తాడు. మధు ఎప్పుడొచ్చావు అని అనగానే, ఇప్పుడే వచ్చాను మ్యాడీ, రాత్రి నేను చెప్పకుండా వెళ్ళిపోయానని నువ్వు చాలా అప్సెట్ అయ్యావు కదా, అందుకే నేనే ఇంటికొచ్చి మాట్లాడదామని వచ్చాను అని అనగానే, అవును మధు, చాలా బోరింగ్గా ఉంది, నువ్వు టైంకి వచ్చావు, పద అలా సరదాగా నా రూమ్లో కూర్చొని కబుర్లు చెప్పుకుందాం అని అనగానే ఇక మధు నాగవల్లి లోహిల వైపు చూసి నవ్వుకుంటూ మ్యాడీతో పాటే మ్యాడీ రూమ్కి వెళ్తుంది. ఇక లోహి నాగవల్లితో, చూసారా ఆంటీ, మీరు ఆ మధుని మ్యాడీకి ఎంత దూరం చేయాలన్నా కూడా అది అంత దగ్గరైపోతుంది. మ్యాడీకి బోర్ కొడితే శ్రేయ ఉంది, మనం ఉన్నాం కదా, కానీ ఆ మధునే మ్యాడీకి టైంపాస్ చేస్తుందంట అని లోహి అంటూ ఉంటే, దాని సంగతి చెప్తాను అని నాగవల్లి అంటూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా మరో పక్క బాలరాజుని ఒక గోడంలో కట్టేసి బంధించి ఉంచుతారు. అప్పుడే బాలరాజు నిద్రపోతూ ఉంటే ఇంతలోనే చిన్నికి ఏదో ప్రమాదం జరిగిందని కల వస్తుంది. ఒక్కసారిగా దిగ్గున లేచి కూర్చుంటాడు. ఇదేంటి, నా కూతురికి నా చిన్నికి ఏదో ఆపద వస్తుందని నాకు ఇలాంటి పీడకలొచ్చిందేంటి? నిజంగానే ఆ దేవాగాడు నా కూతురికి ఏదైనా ప్రమాదం తలపెడుతున్నాడా? లేదు, నా కూతుర్ని నేను వెంటనే చూడాలి, ఏం చేయాలి అని అటు ఇటు చూస్తూ ఉంటాడు. రౌడీలంతా కూడా గాఢ నిద్రలో ఉంటారు. అప్పుడే బాలరాజు అక్కడే ఉన్న ఒక చాకుని మెల్లగా తన చేతి సహాయంతో అటు ఇటు జరిగి తీసుకొని తనకున్న కట్లని కట్ చేసుకుంటాడు. ఇక వెంటనే అక్కడి నుంచి పారిపోతూ ఉంటే అక్కడే ఉన్న పూలకుండి కింద పడిపోతుంది. ఆ శబ్దం విని రౌడీలు ఒక్కసారిగా మేల్కుంటాడు. రేయ్, వాడు తప్పించుకెళ్తున్నారా, బాలరాజు గారు తప్పించుకుంటున్నాడు, పట్టుకోండి అని బాలరాజుని వెంబడిస్తూ ఉంటారు. బాలరాజు ఆ రౌడీల నుండి తప్పించుకోవడం కోసం పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అలా వస్తూ ఉంటే ఇంతలోనే రౌడీలు ఎలాగైనా బాలరాజుని పట్టుకోవాలి అని తన చేతిలో ఉన్న కర్రని బాలరాజు కాళ్ళ వైపుకి విసురుతారు. దాంతో ఆ కర్ర బాలరాజు కాళ్ళకి తగిలి బాలరాజు అక్కడే పడిపోతాడు. ఇక రౌడీలు బాలరాజు దగ్గరికి వచ్చి, ఏంట్రా మానుండే తప్పించుకోవాలని చూసావా, చంపేస్తాను అని బాలరాజు దగ్గరికి వెళ్తూ ఉంటే బాలరాజుని కొడుతూ ఉంటారు. అప్పుడే అక్కడికి మ్యాడీ తన కారులో వస్తాడు. మ్యాడీ రావడం చూసి రౌడీలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మ్యాడీ రౌడీల దగ్గరికి వచ్చి రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇదంతా చూసి బాలరాజు షాక్ అయిపోతాడు. అప్పుడే రౌడీలకి మ్యాడీ దేవా కొడుకని తెలియక మ్యాడీని కొట్టబోతూ ఉంటారు. ఇంతలోనే బాలరాజు వచ్చి అడ్డుకొని మ్యాడీని కాపాడతారు. బాలరాజు మ్యాడీ ఇద్దరు రౌడీలతో ఫైట్ చేయడంతో రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. రౌడీలు పారిపోయాక ఇక మ్యాడీ బాలరాజు దగ్గరికి వస్తాడు. బాలరాజు తలకి చెయ్యికి గాయాలవుతాయి. ఇక బాలరాజు దగ్గరికి వచ్చి, అయ్యో అంకుల్ ఇప్పుడు ఎలా ఉంది అని చూస్తూ ఉండగా అతను చిన్ని వాళ్ళ నాన్న బాలరాజు అని గుర్తుపడతాడు. అంకుల్, బాలరాజ్ అంకుల్ మీరా అని అనగానే బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎవరు బాబు, నేను మీకు తెలుసా? నువ్వు నాకు గుర్తులేదు బాబు, నాకు గుర్తుకు రావడం లేదు అని అనగానే, అంకుల్ నేనంకుల్ మహిని, దేవేంద్ర వర్మ గారి అబ్బాయిని. మీరు డాడీ బెస్ట్ ఫ్రెండ్స్ కదా, మీలాగే నేను చిన్ని కదా బెస్ట్ ఫ్రెండ్స్ కదా అంకుల్, గుర్తుపట్టారా అని అనగానే బాలరాజు ఇక గతంలోకి వెళ్ళి అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. దేవేంద్ర వర్మ కొడుకు మహి బాలరాజుకి చాలా క్లోజ్.
అదంతా గుర్తు చేసుకొని ఇక బాలరాజు ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. బాబు మహి, ఎంత పెద్దవాడివైపోయావు అని అనగానే ఇక మ్యాడీ కూడా, అంకుల్ అసలు ఏంటిదంతా, ఆ రౌడీలెవరు, మీరు ఇంతకాలం ఏమైపోయారు అని అడుగుతాడు. ఇక బాలరాజు తన మనసులో, ఏం చెప్పమంటావు బాబు, మీ నాన్నే నన్ను ఇలా బంధించి హింస పెడుతున్నాడని ఎలా చెప్పను అని బాలరాజు అనుకుంటూ ఉంటాడు. ఏంటంకుల్ ఏం మాట్లాడరేంటి అని అనగానే, ఏం లేదు బాబు, ఏవో చిన్న ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు నన్ను వెంబడించారు అంతే, ఇవేవి నువ్వు పట్టించుకోకు అని అనగానే, అంకుల్ మీ తలకి చేయికి బాగా గాయాలయ్యాయి, పదండి హాస్పిటల్కి వెళ్దాం అని అనగానే, పర్వాలేదు బాబు నేను వెళ్తానులే, మీరు జాగ్రత్తగా వెళ్ళు అని అనగానే ఇక మ్యాడీ, లేదంకుల్ మీరు మా డాడీకి ఎంత బెస్ట్ ఫ్రెండో నాకు తెలుసు, మీ ఇద్దరు ప్రాణ స్నేహితులు కదా, మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో వదిలేసిపోతే నాన్న నన్ను క్షమించడు, అంకుల్ పదండి అంకుల్ మా ఇంటికి వెళ్దాం అని అనగానే ఇక బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బాబు వద్దు బాబు, ఇప్పుడు నేను మీ ఇంటికి రాలేను అని అనగానే, లేదంకుల్ మీరు రావాల్సిందే, మీరు మా నాన్న బెస్ట్ ఫ్రెండ్, మిమ్మల్ని చూస్తే మా డాడీ కూడా చాలా సంతోషపడతాడు, పదండి అంకుల్, మీ మీ గాయాలు తగిలేంత వరకైనా తగ్గేంత వరకైనా మా ఇంట్లో ఉందరు కానీ అని మ్యాడీ బలవంత పెడుతూ ఉంటే బాలరాజు ఇక ఏమీ చేయలేక కంగారు పడుతూ ఉంటాడు. వద్దు బాబు నేను చెప్పేది విను అని అనగానే, అంకుల్ ఇప్పుడు మీరు నాతో రాకపోతే నా మీద ఒట్టే అని అనగానే ఇక బాలరాజు షాక్ అయిపోతాడు. బాబు మహి ఏంటా మాటలు అని అనగానే, అయితే పదండి అంకుల్ అని ఇక బాలరాజుని మ్యాడీ దేవా ఇంటికే తీసుకెళ్తాడు. ఇక మ్యాడీ కోసమే రాత్రి అవడంతో ఇంట్లో అందరూ ఎదురు చూస్తూ ఉంటాడు. మ్యాడీ ఇక కారులో ఇంటికి రాగానే నాగవల్లి, బావా మ్యాడీ వచ్చాడు అని అంటుంది. అవునా అని దేవా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక మ్యాడీ బాలరాజుని తీసుకొని ఇంట్లోకి ఎంట్రీ ఇస్తాడు. బాలరాజుని చూసి దేవా నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దేవా నాగవల్లి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇదేంటి ఈ బాలరాజుని మ్యాడీ ఇంటికి తీసుకొస్తున్నాడు అని దేవ కంగారు పడుతూ ఉంటే నాగవల్లి కూడా, వీడేంటి ఈ బాలరాజుని ఇక్కడికి తీసుకొస్తున్నాడు అంటే బాలరాజు మ్యాడీతో మా గురించి అన్ని విషయాలు చెప్పేసి ఉంటాడా, ఇన్ని రోజులు తనని బంధించింది మేమే అని చిన్నిని కూడా చంపాలనుకుంటున్నామని బాలరాజు మ్యాడీతో చెప్పాడా అని నాగవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక దేవా మ్యాడీ బాలరాజు ఇంట్లోకి రాగానే దేవా నాగవల్లి అలాగే చూస్తూ ఉంటారు. అప్పుడే మ్యాడీ, డాడీ ఏంటి అలా చూస్తున్నారు, మీరు గుర్తుపట్టలేదా? బాలరాజ్ అంకుల్, మీరు బాలరాజ్ అంకుల్ ప్రాణ స్నేహితులు కదా అని అనగానే ఇక దేవా, అవును మ్యాడీ, నాకెందుకు నేనెందుకు గుర్తుపట్టలేదు, వాణ్ణి నేను ఎక్కడున్నా గుర్తుపడతాను అని అంటూ ఉంటే ఇక నాగవల్లి, ఏంటన్నా ఈ బాలరాజు నీకెక్కడ కనిపించాడు అని అనగానే, అదే అమ్మా నేను ఇంటికి వస్తూ ఉంటే కొంతమంది రౌడీలు బాలరాజు అంకుల్ని కొడుతూ ఉన్నారు. సరిగ్గా నేను అప్పటి అక్కడికి వెళ్ళి నేను అంకుల్ ఆ రౌడీలను కొట్టి అక్కడి నుంచి పంపించేశాం. అంకుల్ అంకుల్కి దెబ్బలు తగిలాయి, అవి తగ్గేంత వరకు మన ఇంట్లో ఉంటాడని తీసుకొచ్చాను. అంకుల్ రానని చెప్పాడు, కానీ నేనే బలవంతం చేసి ఇక్కడికి తీసుకొచ్చాను అని అనగానే ఇక దేవా నాగవల్లి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక దేవా అలా చూస్తూ ఉంటే, ఏంటి డాడీ అలా చూస్తున్నారేంటి, మీ బెస్ట్ ఫ్రెండ్తో మాట్లాడండి అని అనగానే దేవా బాలరాజు దగ్గరికి వెళ్ళి, బాలరాజు ఎలా ఉన్నావు మిత్రమా అని అంటాడు. ఇక బాలరాజు దేవా వైపు కోపంగా చూసి, బాగానే ఉన్నాను దేవా అని అంటాడు. ఇక మ్యాడీ, అంకుల్ మీరు ఈ దెబ్బలు తగ్గేంత వరకు ఇక్కడే ఉండండి, వెళ్ళి రెస్ట్ తీసుకోండి, పెద్దమ్మ అంకుల్కి రూమ్ చూపించండి అని అనగానే ప్రమీల బాలరాజుని ఒక గదిలోకి తీసుకెళ్తుంది. ఇక మ్యాడీ కూడా తన గదిలోకి వెళ్ళిపోతాడు. దేవా నాగవల్లి ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని టెన్షన్ పడుతూ ఉంటారు. బావా ఏంటి బావా మనం చూస్తుంది కళ నిజమా? మన దగ్గర బందీగా ఉన్న ఆ బాలరాజు ఇప్పుడు మన ఇంట్లో గెస్ట్గా ఉండడం ఏంటి? అయినా మన మనుషులు అక్కడ ఏం చేస్తున్నారు అని అనగానే, అది నాకు అర్థం కావట్లేదు నాగవల్లి. ఇప్పుడు బాలరాజు ఇంటికొచ్చాడు. ఏ క్షణమైనా మ్యాడీతో తనని ఇన్ని రోజులు కిడ్నాప్ చేసింది మనమే అని చెప్తే మ్యాడీ మనల్ని జీవితంలో క్షమించడు అని అనగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. లేదు బావా, అలా ఎప్పటికీ చెప్పుడు. చెప్పేవాడైతే ఇందాక మన మ్యాడీ వాణ్ణి సేవ్ చేసినప్పుడే మీ నాన్న వల్లే నాకు ఇలా అయ్యిందని చెప్పేవాడు. చెప్పలేదు అంటే చెప్పొద్దని అనుకుంటున్నాడు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈయన్ని మన ఇంట్లో నుంచి బయటికి పంపించి ఏకంగా పైలోకానికే పంపించాలి అని అనగానే, అవును నాగవల్లి, వీణ్ణి ఇన్ని రోజులు ప్రాణాలతో ఉంచి ఎంత తప్పు చేశామో ఇప్పుడు అర్థమైంది అని ఇక దేవ కూడా అనుకుంటూ ఉంటాడు.
ఇక ఉదయం కాగానే మధు ఎప్పట్లాగానే మ్యాడీ ఇంటికి వస్తుంది. మ్యాడీ మ్యాడీ అని మ్యాడీ కోసం ఇంట్లో వెతుకుతూ ఉంటే అప్పుడే బాలరాజు తలకి కట్టు చేతికి కట్టుతో బయటికి వస్తాడు. మధుని బాలరాజు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మధు కూడా బాలరాజుని చూసి స్టన్ అయిపోతుంది. ఇక బాలరాజు మనసులో అమ్మ చిన్ని అని ఎమోషనల్ అవుతూ ఉంటే మధు కూడా బాలరాజుని చూసి నాన్న అని ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికి దేవ వస్తాడు. ఏంటమ్మా మధు ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే ఇక బాలరాజు షాక్ అయిపోతాడు. దేవ చిన్ని మాట్లాడుకోవడం చూసి బాలరాజుకి ఏమీ అర్థం కాదు. ఇక మధు బాలరాజుని చూస్తూ ఉంటే ఏంటమ్మా అలా చూస్తున్నావు, అతను నా బెస్ట్ ఫ్రెండ్ బాలరాజు, ఒక యాక్సిడెంట్లో దెబ్బలు తగిలాయి, కొన్ని రోజులు మా ఇంట్లోనే ఉంటాడని మ్యాడీ తీసుకొచ్చాడు అని అనగానే మధు అయితే బాలరాజు వైపే చూస్తూ ఉంటుంది. ఇక దేవ మధుతో మ్యాడీ పైన నట్టడమ్మా కిందికి వస్తాడు అని చెప్పగానే ఇక మధు అలాగే అంకుల్ అని అంటుంది. దేవ అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక మధు బాలరాజు దగ్గరికి వెళ్ళి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. బాలరాజుని హగ్ చేసుకొని నాన్న అని ఏడుస్తూ ఉంటే బాలరాజు కూడా మధుని చూసి చాలా ఎమోషనల్ అయిపోతాడు. అమ్మ చిన్ని ఎలా ఉన్నావమ్మా, ఇన్నాళ్ళు ఏమైపోయావు, నీకోసం నేను ఎక్కడెక్కడో వెతికాను అని అనగానే నాన్న నేను కూడా నీకోసం చాలా చోట్ల వెతికాను, కానీ నువ్వెక్కడా కనిపించలేదు. హాఫ్ టికెట్ని కూడా అడిగినా నీ గురించి చెప్పలేదు నాన్న, నువ్వు ఇన్ని రోజులు ఏమైపోయావు, అయినా ఈ దెబ్బలేంటి నాన్న అని అనగానే ఇక బాలరాజు అమ్మా అవన్నీ చెప్పే సమయం ఇది కాదు, నువ్వే చిన్నివని ఇక్కడ ఎవ్వరికీ తెలియడానికి వీల్లేదు, నీకు అన్ని విషయాలు నేను డీటెయిల్గా చెప్తాను, నువ్వు అప్పటి వరకు మన విషయం బయటపడొద్దు అని అనగానే ఇక మధు అలాగే నాన్న అని అంటుంది. ఇంతలోనే మ్యాడీ కిందికి వస్తాడు. బాలరాజు మధు ఇద్దరు మాట్లాడుకోవడం చూసి మ్యాడీ ఇదేంటి, ఏంటి మధు అప్పుడే అంకుల్ని కూడా నీ ఫ్రెండ్ని చేసుకున్నావా అని అనగానే ఇక మధు ఎప్పుడు ఇతను నా ఫ్రెండే మ్యాడీ అని అంటుంది. ఇక మ్యాడీ అదేంటి మధు, అంకుల్ నీకు తెలియదు కదా, అసలు తనెవరో కూడా నీకు తెలీదు, అలాంటప్పుడు మీ ఇద్దరు ఎలా ఫ్రెండ్స్ అవుతారు అని అనగానే ఇక మధు అదే మ్యాడీ ఇతన్ని చూస్తుంటే అచ్చం మా నాన్నలాగే ఉన్నాడు, అందుకే నాన్న ఎప్పుడు కూతురికి ఫ్రెండే కదా, అందుకే అలా అన్నాను అని అనగానే ఇక మ్యాడీ ఓకే మధు నాకు తెలుసు కదా నువ్వు అందరితో ఇట్టే కలిసిపోతావని, బైక్ బై ఇతను ఎవరో చెప్పలేదు కదా, చెప్పాను కదా నా ఫ్రెండ్ చిన్ని వాళ్ళ నాన్న అని అనగానే ఇక మధు బాలరాజు వైపు చూసి నమస్కారం అండి అని చెప్తూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.